నెల్లూరు నగరంలోని స్థానిక నూతన ప్రెస్ క్లబ్ నందు నెల్లూరు జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం సలహాదారు బెల్లంకొండ చిన్నయ్య మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పసుపులేటి సుధాకర్ కు టికెట్ కేటాయించాలని, కేటాయించిన పక్షంలో జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర కులస్తులు అందరూ సంఘటితమై తెలుగుదేశం పార్టీని బలపరుస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గంజి గోపి, పల్లెపు వెంకటేశ్వర్లు, గుంజి నరేష్, వడ్డెర సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అది చెల్లించుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తుంది.
నిరంతరం ఈ బడుగు బలికైన వర్గాలకు కానీ అందరికి కూడా ఆయన సర్వీస్ చేస్తున్నాడు. అంటే ఆయన ట్రస్ట్ ద్వారాగా, ఆ సర్వీస్ ద్వారాగా ఈనాడు ఏంటంటే టీడీపీ పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏరియా పార్టీలో ఉంటే నీకు నీ సామాజిక వర్గ తరపు నుంచి నీకు సీట్ ఇస్తాము, నువ్వు వచ్చి ప్రచారం చేసుకోమని చంద్రబాబు నాయుడు గారు చెప్పినాడంట ఆయనకి పిలిచి. ఆయన అదేవిధంగా పనిచేసుకుంటున్నాడు. ఈనాడు ఏమంటున్నారు, అయ్యా ఇక్కడ రెట్లు నీకు సీట్ ఇచ్చేదానికి అవకాశం ఇవ్వటం లేదు, నేను ఇవ్వలేను, ఏదో నరసరావుపేట ఎంపీగా పొమ్మన్నారంట. నేను ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి నరసరావుపేట ఎంపీగా నేనేం పోయేది, లోకల్గానే పోటీ చేస్తున్నాను ఆయన డిసైడ్ అయ్యి ఉన్నాడు. కానీ ఈనాడు మా కమ్యూనిటీ తరఫున ఆయన నేను పోటీ చేస్తున్నానని వచ్చున్నాడు కాబట్టి ఎంతైనా నేను ఖర్చు పెట్టుకుంటా, నాకు సీటు కావాలా, సీట్ ఇవ్వకపోయినా సరే ఇండిపెండెంట్గానే పోటీ చేస్తాననే పరిస్థితిలో ఆయన ఉన్నాడు. ఆయన ఆ ఉద్దేశం మాకు తెలిసిన తర్వాత జిల్లాలో మా కమ్యూనిటీ తరఫున మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. నిన్న మనం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో 10 నియోజకవర్గాలు, ఇప్పుడు కొత్తగా కలిసిన కందుకూరు నియోజకవర్గం అన్నీ కలిపి కూడా మనం ప్రచారం చేసి ఏ పార్టీ అయితే మన క్యాండిడేట్కి సీట్ ఇస్తారో ఆ పార్టీకే మనం అందరం ఆ పార్టీకే ఓటు వేయాలని ఒక డిసైడ్ అయిన నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారమే ఈ రోజు నుంచి ప్రతిరోజు ఏదో ఒక నియోజకవర్గంలో మా కమిటీ, మేము జిల్లా కమిటీ తరఫున మేము ప్రెస్ మీట్లు పెడతాము. అదేవిధంగా మా వాళ్ళు చైతన్యం చేసి ఏ విధంగా మాకు అన్యాయం జరిగిందో, చట్టసభలలో మా వాళ్ళు లేనందువల్ల, మాకు రావాల్సిన ప్రతిఫలాలు మాట్లాడేదానికి అవకాశం లేనందువల్ల మా ప్రతినిధిగా తప్పనిసరిగా పసుపులేటి సుధాకర్ని మేము పంపించేదానికి కంకణబద్దులయ్యి కార్యాచరణ నెరవేర్చేదానికి ప్రతిరోజు నిరంతరం ఈ రోజు నుంచి అసెంబ్లీ ఎలక్షన్ పూర్తయ్యేంత వరకు ఆయన కోసం మేము శ్రమించి మా సొంత ఖర్చులతో మేము తిరిగి పోరాటం చేస్తామని, తప్పనిసరిగా గెలిచి పార్టీగా ఏ పార్టీ ఇచ్చినా ఆ పార్టీకే మేము సపోర్ట్ చేస్తాం.
కులాల బీసీ సంఘాల కులాలన్నీ కలిసి కూడా పసుపులేటి సుధాకర్కి టికెట్ ఇస్తే అన్ని కులాలను సహకరిస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా కూడా జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి బీదా రవిచంద్ర గారి కాడికి పోయి కూడా డిమాండ్ చేసి ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోండి అని చెప్పారు. ఇన్ని జరుగుతుంటే మీరు ఎందుకు మేనమేషాలు లెక్కేస్తున్నారు? కేవలం మమ్మల్ని ఈ 75 సంవత్సరాల నుంచి ఓట్ బ్యాంక్గానే వాడదలుచుకున్నారా? మాకేమో రాజకీయంగా మా సమస్యల గురించి అసెంబ్లీలో గలం ఎత్తేవాళ్ళు లేకుండా చేయదలుచుకున్నారా? మీరు పకడ్బందీగా చేయదలుచుకున్నట్టే మాకు అనిపిస్తుంది. అందుకని పార్టీలకు అతీతంగా జెండాలు పక్కన పెట్టి ఒకే అజెండాతో పసుపులేటి సుధాకర్కి ఏది ప్రధాన పార్టీ రాజకీయ పార్టీ సీటు ఇస్తుందో ఆ సీటు ఇచ్చిన పార్టీకి జిల్లాలో ఉండే మొత్తం 2 లక్షల చిల్లర ఓటర్లని ప్రతి ఒడ్డిపాలెం తిరిగి ఆ పార్టీకి మేము సంపూర్ణ మద్దతు తెలుసుకున్నాం. మా జెండాలు వేరే, అజెండా అంతా ఒకటే. పసుపులేటి సుధాకర్కి రాజకీయంగా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అవకాశం కల్పించాలి. ఇంకోటి రెండు, అలా కల్పించని పక్షంలో వైసీపీ కానీ పార్టీ కానీ కల్పిస్తే ఆ పార్టీకి మా సంపూర్ణ మద్దతు ఉంటుంది, పార్టీలకు అతీతంగా ఉంటుంది. అందుకని ఆలోచించేయమని అన్ని రాజకీయ పార్టీలకి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.